వికారాబాద్ జిల్లా పరిగి పరిధిలోని చంగోముల్లో రైతు సోదరులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రత్తి, కూరగాయల పంటలకు సంబంధించి ఎరువుల వాడకంపై వివరించారు. యాజమాన్య పద్ధతులు పాటిస్తూ వాటి సాగులో సేంద్రియ ఎరువుల వాడకాన్ని అలవాటు చేసుకోవాలని సూచించారు. ఇక భూసార పంటల దిగుబడి గురించి చెప్పారు.
రైతులతోని మనము చాలాసేపు డిస్కస్ చేయడం జరిగింది. వాళ్ళకున్న సమస్యలు, ప్రస్తుతం మన ఈ తరుణంలో ఏంటంటే అనవసరమైన ఎరువులు వేయడం ఎక్కువగా మనం గమనిస్తున్నాము. ఒకటి ఏంటంటే డిఏపి అవసరం లేకపోయినా కూడా వాళ్ళు పైపాటు కూడా చాలాసార్లు వేస్తున్నారు. అదేవిధంగా మనకి పొటాష్ అవసరం, కానీ పొటాష్ అవసరాన్ని గుర్తించలేకపోతున్నారు. సో ఆ ఉద్దేశంతోనే రైతులను మనం అవగాహన పరచడము దీని ఒక ముఖ్య ఉద్దేశం. అదే కాకుండా సేంద్రియ కర్బనం అనేది చాలా మనకు ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఇప్పుడు. ఎందుకంటే రైతులకు సారం అనేది చాలా తగ్గిపోతుంది. మనకి ఒక 10-15 సంవత్సరాల కింద చూసుకుంటే మనకు దిగుబడి ఎంత వచ్చేది అనేది ఇప్పుడు రావట్లేదు. సో ఆ దిగుబడి పెంచాలి, వాళ్ళకి నికర లాభం అనేది పెరిగే ఉద్దేశం, వాళ్ళ పెరిగే విధంగా వాళ్ళని మనం ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మనము రకరకాలుగా ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. మన వ్యవసాయ శాఖ తరఫున, తర్వాత మన విశ్వవిద్యాలయం తరఫున ఎన్నో విధాలుగా వాళ్ళకి వాళ్ళ ఫీల్డ్కి వెళ్ళి మనము వ్యవసాయ శాఖ తరఫున కూడా ఎన్నో స్కీమ్లలో మనం వాళ్ళ ఫీల్డ్కి వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడ మాకు అవకాశం దొరికినా కూడా రైతులకు మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు అనవసరమైన మందుల జోలికి పోవద్దు. మీ భూమిలో ఏముంది దాన్ని బట్టి మనం వ్యవసాయం చేయాలి. మన భూమిలో ఉన్నా కూడా మనం పైపాటుగా అనవసరంగా భాస్వరం అనేది వేస్తున్నాము.